హలో అందరికీ నమస్తే అండి. వేయించిన శనగపప్పు పుట్నాలు అంటారు కదా, ఇవి ఒక అర గ్లాస్ తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఎందుకంటే నేను చెక్క పకోడీ చేస్తున్నాను హాట్, దానికోసం ఇది మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసిన దాన్ని జల్లెడలో జల్లించుకోవాలి. ఈ మొత్తం ఇలా జల్లించేసుకోవాలి. ఇలా జల్లించిన తర్వాత ఈ అడుగున మిగులుతున్న ఈ రవ్వని పడేసేసేయండి. ఇప్పుడు జల్లించిన పిండికి ఇదే గ్లాస్తో రెండు గ్లాసులు బియ్య పిండి తీసుకోవాలి. ఇది ఇంకో గ్లాస్ అండి. బాగా కలుపుకోవాలి. ఒక టీ స్పూను సాల్ట్ టేస్ట్కి తగినట్టు వేసుకోవాలి. అలాగే కొంచెం నలిపిన వాము పొడి వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ వాము పొడి. కావాలంటే మీరు జీలకర్ర పొడి కూడా వాడుకోవచ్చు. ఒక టీ స్పూన్ కారం కూడా వేసుకొని బాగా కలుపుకొని టేస్ట్ చూడాలి. ఈలోపు పిండి కలపడానికి గిన్నెతో నీళ్లు పెట్టుకోవాలి. ఇవి మరీ మసలక్కర్లేదండి, కొంచెం బబుల్స్ వస్తే సరిపోతుంది. బబుల్స్ వచ్చే వరకు వేడి చేసుకోవాలి. ఈ కాచి పెట్టుకున్న నీళ్లు కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. స్పూన్తో కలుపుకోవాలి, వేడిగా ఉంటాయి కదా. ఈ నీళ్లు పోసి పిండిని కలుపుకున్న దాన్ని ఇట్లా ముద్దకొచ్చే వరకు ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి నాన నాననివ్వాలి ఒక టెన్ మినిట్స్. పిండి నానేలోపు ఆయిల్ వేసుకుని వేడి చేయాలి. చెక్క పకోడీ చేసే ఇది ప్లేట్ అండి. ఇది మామూలుగా మనం ఈ లోపల పెట్టేసేసుకొని కొంచెం ఆయిల్ రా ఇది కొంచెం ఆయిల్ రాసుకుంటే అతుక్కోకుండా ఉంటుంది. ఆయిల్ కాగేలోపు మనం కొంచెం కొంచెం నీళ్ళు తీసేసుకుని మొత్తం పిండి అంతా ఒకటేసారి కలుపుకోకూడదండి. ఎందుకంటే ఇట్లా కొంచెం కొంచెం తీసి కలుపుకుంటే బాగా క్రిస్పీగా వస్తుంది పకోడీ. ఇది తీసి కొంచెం పకోడీకి తగ్గట్టుగా నీళ్ళు పోసి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇట్లా ఈ మాత్రం ఇట్లా ఇంత మెత్తగా కలుపుకొని మిగతా పిండి మీద మనం ఆరిపోకుండా మూత పెట్టేసేయాలి. ఇలా పిండి తీసుకుని ఈ చక్రాల గిద్దలోకి మనం ఎంత పడుతుందో అంత పెట్టేసేయాలి. నూనె కాగిపోయిందండి, ఇప్పుడు వేసేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఇవి వేసుకోవాలండి పకోడీ. ముందుగా కదపకూడదు, కదిపితే విరిగిపోతుంది. పైన బుడగలు వస్తున్నాయి కదా, ఈ బుడగలు రావటం కొంచెం తగ్గిన తర్వాత ఇలా తిప్పుకోవాలి. బియ్యపిండి కాబట్టి ఎర్రగా వేగక్కర్లేదండి, మళ్ళీ మాడిపోతాయి. తీసిన తర్వాత ఇంకొంచెం కలర్ వస్తుంది కదా. ఇగో మంచిగా వేగిపోయిందండి. ఇది టిష్యూ పేపర్ మీద తీసేసుకుందాము. మళ్ళీ ఇంకోటి చూపిస్తాను. ఇప్పుడు రెండో వాయి వేస్తున్నానండి. ఇట్లా వేసేసి కట్ చేసేసుకుంటే మనకి మంచిగా వస్తాయి. ఇట్లా బబుల్స్ వస్తున్నాయి కదా, ఇవి కొంచెం తగ్గిన తర్వాత తీసుకుంటే విరగకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని రెండో వైపు తిప్పుకుందాము. చూసుకొని చేసుకోండి, లేకపోతే మాడిపోతే టేస్ట్ మారిపోతుంది. ఒకటి తీసేసిన తర్వాత మళ్ళీ కొంచెం మనం నూనె కాగనిచ్చేసి మళ్ళీ వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, లేకపోతే మాడిపోతాయి. ఇలా తిప్పేసి చుట్టూరా వేస్తే కనుక ఒకదాని మీద ఒకటి రాకుండా ఉంటుంది.
కొంచెం ఎక్కువ వేగినా టేస్ట్ మారిపోతుందండి, చూసుకుని వేసుకోండి. ఇప్పుడు కనుక మీకు ఉప్పు కారం కనుక సరిపోతే మళ్ళీ ఇందాక పిండిలో మళ్ళీ మీరు కావాలంటే కొంచెం కలుపుకోవచ్చు. ఇందాక మనం వేడి నీళ్ళు మూత పెట్టుకున్నాం కదా, ఇందాక పిండిలో మళ్ళీ ఇప్పుడు ఆ పిండి అయిపోయిందండి. మళ్ళీ ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇందాక కలుపుకున్నట్టే కలుపుకోండి. మీరు ఒక్కసారిగా కనుక చేయలేదని చేయలేకపోతారనుకోండి, అప్పుడు ఇందాక ఫస్ట్ మనం ఉప్పు కారం పిండ్లన్నీ కలిపేసాం కదా, అప్పుడే విడివిడిగా తీసేసుకొని మీరు కావాలనుకున్నప్పుడు ఓపికన్నప్పుడు మనం చేసుకోవచ్చు. పిండి కూడా పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి కలుపుతున్నాను, ఇది కూడా ఇందాకట్లా కలుపుకుందాము. మరీ పల్చగా కలుపుకోకూడదండి. మరీ పల్చగా కలుపుకుంటే ఏమిటంటే చక్రంలాగా రౌండ్గా వచ్చేస్తుంది, రిబ్బన్ షేప్లో రాదు. ఇట్లా కలుపుకోండి. నేను ఇందాక పిండి కలిపినప్పుడే మొత్తం పిండి నేను నీళ్లు కలపలేదు, వాటరు కొంచెం తీసి పక్కకు పెట్టుకున్నాను. అది నాకు తీరుకున్నప్పుడు చేస్తాను. ఇప్పుడు ఈ ఇందాక కలిపిన పిండి ఇప్పుడు రెండోసారి కలిపింది కూడా ఇప్పుడు చేసేస్తాను. ఇప్పుడు మళ్ళీ ఇది ఇంకో వాయి వేస్తున్నాను. ఈసారి చక్కగా వస్తున్నాయండి. ఇవి ఎక్కువ నూనె కూడా పీల్చవండి. ఇప్పుడు ఇది కా ఇది ఒకవైపు వేగిపోయింది, రెండో వైపు తిప్పేశాను. పుట్నాల పప్పులో మంచి ప్రోటీన్ ఉంటుంది కదండి, అది పిల్లలకి పెడితే మంచిది. పిల్లలు తినచ్చు, మనం కొంచెం లిమిటెడ్గా తీసుకుంటేనే ఆయిల్లో వేగినవి మంచిది. Tasty tasty ribbon pakoda ready అండి, చెక్క పకోడీ. ఇది మనం ఒక గిన్నెలో కనుక పట్టకపోతే ఇలా కొంచెం మనం ఇలా నలుపుకుంటే చిన్న చిన్నగా అయిపోతాయి. బాగా టేస్ట్ చాలా బాగుందండి, మంచిగా కుదిరింది. నచ్చితే మీరు చేసుకోండి. Thank you అండి.